నమస్తే అండి. ఈరోజు కోనసీమ తిరుపతి అయినటువంటి వాడపల్లి వస్తే అండి, అక్కడ అన్నీ కూడా జాతీయ జెండాలే కనిపిస్తున్నాయండి. ఇదేంటి, సాధారణంగా దేవుడి గుళ్ళో దేవుడికి సంబంధించిన జెండాలు ఎగురుతాయి కానీ జాతీయ జెండాలు ఉన్నాయి ఏంటని చెప్పేసి దాని గురించి తెలుసుకుంటే అండి, పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం మార్చి నెల ముప్పయో తేదీన చైత్రశుద్ధ ఏకాదశి పర్వదినం నాడు భారత స్వతంత్ర సంగ్రామంలో ఈ వాడపల్లి యొక్క చరిత్ర చిరస్మరణీయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటారా, అదే రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి రథానికి త్రివర్ణ పతాకాన్ని అలాగే గాంధీ గారి యొక్క చిత్రపటాన్ని అంటించారండి అక్కడున్న దేశభక్తులు కొందరు. దానితో ఆగ్రహించిన బ్రిటిష్ వారు వెంటనే ఆ త్రివర్ణ పతాకాన్ని, ఆ గాంధీ గారి ఫోటోని వెంటనే తొలగించాలని ఆజ్ఞ వేశారు. దానికి అక్కడ ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులు వంటి వారు ఎవరూ దానికి అంగీకరించలేదు. వారందరూ కూడా గాంధీ గారి యొక్క మాటలకు ప్రభావితమై ఎప్పుడు స్వతంత్రం వస్తుందని, భారతదేశానికి ఈ దాస్యపు సంఖ్యలు ఎప్పుడు తెగుతాయని చెప్పేసి
ఎదురు చూస్తున్న స్వాతంత్ర సమరయోధులు వాళ్ళు.
బ్రిటిష్ వారు వారిని చాలా దారుణంగా హింసించి కొట్టి అక్కడ చాలా మరణహోమాన్ని సృష్టించారు. అలాగే కొందరిని రథచక్రాల కింద తొక్కించి బ్రిటిష్ వారు ఇలాంటి అకృత్యాలకు పాల్పడ్డారు. మాతృభక్తితో కొంతమంది బ్రిటిష్ వారికి ఎదురు తిరగ్గా, అలా ఎదురు తిరిగిన ఈ గోదావరి పరివాహక ప్రజలను బ్రిటిష్ వారు తమ తూటాలతో కాల్చి ఇంతటి మారణహోమాన్ని సృష్టించారు. ఈ వాడపల్లిలో స్వతంత్ర సంగ్రామంలో ప్రాణాలు అర్పించినటువంటి సమరయోధులకు గుర్తుగా ఇక్కడ ఒక చిహ్నం కట్టించారండి. ఈసారి ఎవరైనా వాడపల్లి వెళ్తే గుడికి ఎదురుగా ఉన్నటువంటి ఈ స్మారక చిహ్నాన్ని ఒకసారి సందర్శించి రాగలరు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.